హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఈరోజు ఈ వీడియోలో నేను ఆపాల గురించి చెప్పబోతున్నాను. ఆపాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఆపాలకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, ఒక గ్లాస్ బియ్యానికి మనం టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కాకుండా మనం దీని ప్లేస్లో అటుకులు కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు హాఫ్ కప్పు అటుకులు కూడా వేసుకోవచ్చు. కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి. సో అలా నానబెట్టుకున్న ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. మనం గ్రైండ్ చేసే ముందు మేమైతే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నామండి. మాకు అవైలబుల్గా ఇదే ఉంది కాబట్టి మనం దీంట్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పల్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుందాం. ఒక బౌల్లో వేసుకున్నాక దీంట్లో చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదా. సో ఇలా బౌల్లోకి తీసుకున్నాక ఇందాక నేను సోడా ఉప్పు అనేది ఆప్షనల్ అని చెప్పాను కదా.
సో ఇప్పుడు ఈ ఆపాలు చేసుకోవడానికి మనకి పాన్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి.
సో మేమైతే కొంచెం చిటికెడు వేసాము సోడా ఉప్పుని.
అది నేను లాస్ట్లో చూపిస్తాను ఆ పాన్ ఎలా ఉంటుంది అని.
ఆప్షనల్ ఇది, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
మా దగ్గర అయితే ఆ పాన్ లేదు, సో మేమైతే దోశల పెంకు మీదనే వేస్తాము. లాస్ట్లో చూపిస్తాను ఆ పాన్ ఎలా ఉంటుంది అని. సో చూసేసారు కదా, నెక్స్ట్ డే రోజు చూస్తే పిండి అనేది ఇలా అవుతుంది. సో దీంట్లో మనం తగినంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
చూడండి, ఇలా పల్చగా కలుపుకోవాలి. నేను చెప్పాను కదా మేమైతే దోశ పెంకు మీదనే వేస్తామని. సో దోశలాగా కాకుండా, దోశలు అయితే మనం ఎలా చేస్తాము అలా కాకుండా దీన్ని పెంకు మీద మనం పిండి వేశాక ఇలా చేయాలి. చూసేయండి, మనం రుద్దొద్దు ఇట్లా దోశలు రుద్దినట్టు, జస్ట్ ఇలా ఇలా చేయాలి అంతే. ఇలా వీడియో చూపిస్తున్నాను కదా, ఆ వీడియోలో ఎలా చేసామో అలా చేయాలి. చూడండి ఎంత బాగుందో. సో దీని మీద మూత పెట్టేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. సో తర్వాత చూసేయండి ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండి. మీరు కూడా ఒక్కొక్కసారి ట్రై చేయండి ఆపాలని. సో ఈ ఆపాలకి కాంబినేషన్గా మనం చట్నీ కానీ లేకుంటే ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ కర్రీ అయినా మనం తినొచ్చు ఆపాల్లోకి. సో చూసేయండి ఎలా ఉందో ఆపాలు. మీరు కూడా ట్రై చేసేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నేను చూపిస్తానన్నాను కదా ఆ ప్యాన్స్ అసలు ఎలా ఉంటాయి అని. సో చూపిస్తానండి అసలు ప్యాన్స్ ఎలా ఉంటాయి అనేసి. నెక్స్ట్ చూసేయండి. చూసేయండి, ఇదే ఆపాల ప్యాన్. సో దీంట్లో మనం చేసినట్టయితే మనకి బౌల్ షేప్లో వస్తుంది ఆపం. సో మా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి మేము దోశ ప్యాన్ మీద చేసాము. Thank you for watching our channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వెరైటీ అయిన వంటతో కలుద్దాం. బాయ్.